పాకిస్తాన్కు చెందిన జాఫర్ ఎక్స్ప్రెస్లో మరోసారి అటాక్ అయింది. దీన్ని ఈసారి బలూచిస్తాన్ రిపబ్లిక్ గార్డ్స్ దీనిపై అటాక్ చేశారు. ఐఈడి బాంబును ట్రాక్ పట్టాలపై అమర్చి దీన్ని పేల్చివేశారు. దీంతో jaffar express మరోసారి పట్టాలు తప్పింది. ఇందులో చాలామంది చనిపోయారు, చాలామంది వరకు గాయపడ్డారు. ఈ jaffar express గతంలో చాలాసార్లు అటాక్ అయింది. ఈ ఏడాదిలో ఇది ఎనిమిదవ అటాక్ అని చెప్పుకోవచ్చు. నిజానికి బలూచిస్తాన్ ప్రాంతాన్ని పాకిస్తాన్ నుంచి వేరు చేయాలి అని బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ పోరాటం చేస్తూ ఉంది. మా ప్రాంతాన్ని పాకిస్తాన్ మొత్తంగా దోచుకుంటోంది. మా మినరల్స్, ఖనిజ వనరులు, సహజ నిక్షేపాలు అన్నిటినీ పాకిస్తాన్ దోచుకుంటోంది. తిరిగి మాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వడం లేదు. దాని నుంచి వచ్చే నిధులను పాకిస్తాన్ ఎక్కువగా పంజాబ్ ప్రావిన్స్కు మాత్రమే ఖర్చు పెడుతుంది. మా ప్రాంతంలో ఎటువంటి అభివృద్ధి పనులు చేయడం లేదు. మా పిల్లలు స్కూలుకు వెళ్ళాలంటే నాలుగు వందల కిలోమీటర్ల దూరం వెళ్ళి చదువుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంతేకాకుండా మా ఇళ్లలో ఎనభై శాతం ఇళ్లలో కరెంటు వసతి కూడా లేదు అనే విధంగా వీళ్ళు పోరాటం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈ జాఫర్ ఎక్స్ప్రెస్ పై మరోసారి అటాక్ చేశారు. దీంతో పాకిస్తాన్కు ఏం చేయాలో పాలుపోవడం లేదు.